హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి మేము సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి తిరుపతికి బయలుదేరుతున్నాము. తిరుపతికి వెళ్ళడానికి సికింద్రాబాద్ నుంచి నెంబర్ ఆఫ్ ట్రైన్స్ ఉంటాయి. ఫైనల్గా ఇక్కడ మేము తిరుపతి రైల్వే స్టేషన్ రీచ్ అయ్యాము. తిరుపతిలో మనకు మూడు లొకేషన్స్లో SSD ఫ్రీ టోకెన్స్ ఇస్తారు. తిరుపతి రైల్వే స్టేషన్కు లెఫ్ట్ సైడ్లో విష్ణు నివాసం ఉంటుంది. ఇది మొదటి లొకేషన్. రెండో లొకేషన్ వచ్చేసి శ్రీనివాస కాంప్లెక్స్ అండి. ఇది తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి వన్ కిలోమీటర్ లాంగ్లో ఉంటుంది. మూడో లొకేషన్ వచ్చేసి భూదేవి కాంప్లెక్స్. ఇది తిరుమల రూట్లో బాలాజీ బస్ స్టాండ్ దగ్గర ఇస్తారు. మేము రెగ్యులర్గా ఇక్కడ శ్రీనివాస కాంప్లెక్స్ దగ్గరికి వస్తాము. ఇక్కడే టికెట్స్ రెగ్యులర్గా తీసుకునే వాళ్ళం ఎప్పుడు వచ్చి. ఇక్కడ మనకు ఫ్రీ భోజనం కూడా ఇస్తారండి. సో బిలో ట్వెల్వ్ ఇయర్స్ వాళ్ళకి టోకెన్స్ అవసరం లేదు, వాళ్ళు లైన్లో కూడా నిలబడాల్సిన అవసరం లేదు. టైమింగ్స్ వచ్చేసి త్రీ పిఎం నుంచి క్యూ స్టార్ట్ అవుతుంది, ఫైవ్ ఓ క్లాక్కి టోకెన్స్ ఇస్తారు. సో అందుకే మేము తొందరగా వచ్చాము. రష్ కూడా బాగానే ఉంటుందండి, ఎప్పుడు ఇక్కడ సర్వసాధారణం అంటారు. సో ఫైనల్గా ఇక్కడ కౌంటర్స్ దగ్గరికి మేము వచ్చేసాము. సో ఇక్కడ మేము టోకెన్స్ తీసుకున్నాము. Aadhaar original Aadhaar card carry చేస్తే బెటర్, పిల్లలది మనది. సో అక్కడ నుంచి టోకెన్స్ తీసుకున్నాక మేము బయలుదేరాము. ఇక్కడ చెకింగ్ ఉంటుంది స్టార్టింగ్ స్టార్టింగ్లోనే తిరుపతి తిరుమలకి వెళ్ళడానికి. సో అక్కడ చెకింగ్ అయిపోయిన తర్వాత అక్కడ నుంచి అందరం బయలుదేరుతాం. ఇక్కడ నుంచి మనకు తిరుమల తిరుపతి దేవస్థానం టెంపుల్ కనబడుతుందండి, చూడండి. మేము ఇక్కడ నుంచి బయలుదేరి తిరుమల తిరుపతి కొండకు వచ్చేసాం పైకి. ఇక్కడ లాకర్స్ ఉంటాయి. సో అవి కూడా ఆధార్ కార్డు చూపిస్తే ఫ్రీ లాకర్ ఇస్తారు. మా వస్తువులన్నీ తీసుకెళ్ళి అందులో లాకర్స్లో పెట్టి భోజనానికి అన్నీ బయలుదేరామండి. ఇలాంటి దేవుడి సాంగ్స్ ఇక్కడ తిరుమల తిరుపతిలో తప్ప ఎక్కడ వినిపించవు. చాలా వినడానికి చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా మంచిగా అనిపిస్తుంటుంది. ఈ మాడవీధులలో తిరుగుతుంటే కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ తిరగాలంటే కూడా అదృష్టమే ఉండాలి. ఇది వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం అండి. సో ఇక్కడ మేము అందరం ఇక్కడికి వచ్చాము. మీకు టైమింగ్స్ కూడా చూపిస్తాను, మీరు ఆ టైమింగ్స్ ఫాలో అవ్వాలి ఖచ్చితంగా. సో ఆ టైంలో మాత్రమే మనకి ఇక్కడ భోజనాలు పెడతారు. చూడండి, ఇది మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి భోజనానికి వెళ్ళినప్పుడు. సో ఆ టైంలో వచ్చి అక్కడ ఉండొచ్చు. ఇక్కడ కూడా క్యూ చాలా ఉంటుందండి, చూడండి క్యూ ఎలా ఉంటుందో.
అన్నప్రసాదం కేంద్రం ఎంట్రీలో మనకు ఒక మంచి అద్భుతమైన ఆర్ట్ కనిపిస్తుంది ఇక్కడ. ఇది ఒక అద్భుతమే. గుడి చుట్టూ మొత్తం ఫారెస్టు, రిజర్వాయరు, మళ్ళీ జలపాతాలు ఇవన్నీ చూడొచ్చు. ఇవన్నీ ఇక్కడ ఉండి చూడాలి. Please subscribe my channel. So Tirumala తిరుపతికి వచ్చిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా అన్నప్రసాద కేంద్రాన్ని వాడుకోండి. ఇక్కడే తినాలండి మనము. ఇక్కడ మనకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అన్నీ ఉంటాయి. వెరైటీ వెరైటీ ఉంటుంది ఫుడ్, చాలా టేస్టీగా ఉంటుందండి. సో మనం హెల్తీగా ఉండాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇక్కడే భోజనం చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. సో ఇక్కడ మేము తినేసి బయటకు వచ్చేసి SSD టోకెన్స్ ఉన్న వాళ్ళకు సపరేట్ దర్శనం ఉంటుందండి. దర్శనానికి దారి ఇక్కడ. సో ఇక్కడ నుంచి మొబైల్స్ అలో ఉండదు మనకు. దర్శనం అయిపోయాక మేము బయటకు వచ్చామండి. ఫైవ్ టు సిక్స్ అవర్స్ పట్టింది. సో మా దర్శనం అయితే మంచిగా అయింది, చాలా సంతోషం. అక్కడ కొన్ని ఫ్యామిలీ ఫొటోస్ తీసుకున్నాము. దర్శనం అయిపోగానే డైరెక్ట్గా వెళ్ళి భోజనం కూడా ముగించుకున్నాము. భోజనం అయిపోయిన తర్వాత రూమ్కి వెళ్ళి లోకల్ ఏరియా ట్రిప్ ప్లాన్ చేశాము. సో లోకల్ ఏరియా ట్రిప్లో ఎక్కడెక్కడ దేవస్థానాలు మేము తిరిగాము, మళ్ళీ ఆ దేవస్థానాల యొక్క ప్రాముఖ్యత కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా అండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో మొత్తం చూడండి. Please subscribe my channel. మొదటి లొకేషన్ వచ్చేసి వేణుగోపాల స్వామి లొకేషన్. ఇక్కడ మేము అందరం ఇక్కడ దిగి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. ఇక్కడ కలెక్షన్స్ కూడా బాగుంటాయండి. పిల్లలకు కానీ మనకు కానీ ఏమైనా ఇంట్లో స్పెషల్ వస్తువులు కొనడం అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి మేము లొకేషన్ టూకి వెళ్ళాము. ఆకాశగంగా తీర్థము లొకేషన్ టూ. ఇది ఈ ఆకాశగంగా అనేది శ్రీ మహావిష్ణువు, అదే వెంకటేశ్వర స్వామి పాద పద్మముల దగ్గర ఉద్భవించిన జలగంగా అని చెప్తూ ఉంటారు అక్కడ. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఈ ఆకాశగంగా తీర్థాన్ని తాగుతారు, మళ్ళీ నెత్తిలో చల్లుకుంటారు, మళ్ళీ వాటర్ బాటిల్స్లో పట్టుకుంటారు. ఇది చాలా పవిత్రమైన ప్రదేశం. లొకేషన్స్ త్రీ వచ్చేసి పాప వినాశిని. ఇక్కడ స్నానం చేయడం వల్ల పాపాలన్నీ నాశనం అవుతాయని నమ్ముతారు. సో ఇక్కడ పవిత్ర జలం ప్రవహించే మానవ నిర్మిత సింహం తల నిర్మాణాన్ని కలిగి ఉంది. మరియు గంగాదేవి మరియు శ్రీ ఆంజనేయ స్వామికి ఒక చిన్న ఆలయం కూడా ఉంది. ఇది శేషగిరి కొండలలో ఉందండి. చాలా బాగుంటుంది ఇక్కడ. ఇక్కడ కూడా కలెక్టింగ్ ఉంటుంది, బాగుంటుంది. సో రకరకాల ఐటమ్స్ ఉంటాయి.
లొకేషన్ ఫోర్ వచ్చేసి శ్రీవారి పాదాలు. ఈ శ్రీవారి పాదాలు ఇక్కడ నుంచి చూస్తే మనకు డైరెక్ట్గా మన తిరుమల తిరుపతి దేవస్థానం కనిపిస్తుందండి. చూడండి. సో ఇక్కడ మనకి స్క్విరల్, డిఫరెంట్ టైప్ స్క్విరల్ కనిపిస్తుంది. అది నేను ఇక్కడ మాత్రమే చూశాను. దీని సౌండ్ కూడా డిఫరెంట్ ఉంటుంది. ఈ శ్రీవారి పాదాల చరిత్ర వచ్చేసి వైకుంఠం నుండి భూమిపైకి శ్రీ మహావిష్ణు వెంకటేశ్వరుడు మొదట తన పాదాలను నారాయణాద్రి కొండల శిఖరంపై ఈ ప్రదేశంలో ఉంచారని నమ్మకం. ఈ ప్రదేశం తిరుమలకు ఒక ముఖ్యమైన తీర్థయాత్ర. ఇక్కడ నుండి మేము డైరెక్ట్గా ప్రకృతి సిద్ధంగా ఏర్పడ్డ శిలాతోరణం లొకేషన్ ఫైవ్కి వెళ్ళాము. ఇక్కడ స్పెండ్ చేయడం చాలా అద్భుతంగా ఉంటుంది. సో అలాగే మేము కొన్ని షాపింగ్ కూడా చేసుకొని అక్కడ నుంచి మేము రిటర్న్గా బయలుదేరామండి. సో కొన్ని ఫొటోస్ కూడా తీసాము ఇలాగే. సో వచ్చేటప్పుడు మీకు అంత చూపించలేదు, అందుకే రిటర్న్లో వీడియో తీశాను. చూడండి, చాలా అద్భుతంగా ఉంది ఈ వ్యూ. చూడండి ఎంత అద్భుతంగా ఉంది చూడండి. మనం కిందికి వెళ్తుంటే కాలినడకన వెళ్ళే భక్తులు మనకు కనిపిస్తూ ఉంటారు. సో ఇక్కడ అలిపిరి మార్గం నుంచి కనిపించే వాళ్ళు ఇక్కడ కనిపిస్తారు. ఆ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దైవ దర్శనం చాలా అద్భుతంగా జరిగింది. చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ ఆ దేవుడి దైవ దర్శనం మళ్ళీ ప్రతి సంవత్సరం ఇలాగే కల్పిస్తాడని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి ఆ తిరుమల తిరుపతి ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటున్నామండి. Thank you. Please subscribe my channel అండి.